సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. రైతులకు గుడ్ న్యూస్, రైతు బంధు నిధులు విడుదల ఈ రోజు నుంచే. రైతు బంధుపై తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. 10 ఎకరాల లోపు ఉన్న వారికి మాత్రమే పరిమితం చేసే విధంగా ప్రణాళికలు చేస్తున్నట్లు పలువురు అధికారులు చెప్తున్నారు. మొదటి విడతలు ఉద్యోగులు, ప్రజాప్రతినిధులకు నిబంధనలు వర్తించే విధంగా నిర్ణయం తీసుకున్నట్లు వినపడుతుంది. అధికారులు చెప్తున్నారు. కేవలం సన్న చిన్నకారు రైతులకు వెళ్తున్నట్లు వివరించారు. 10 ఎకరాలకు పైబడి ఉన్నవారు 94,000 మంది మాత్రమే ఉన్నారని, ఇక సన్నకారు 60 లక్షల మంది ఉన్నట్లు లెక్కలు చెప్తున్నారు. కాగా ఇప్పటి వరకు ఎకరాకు ఏడాదికి 10,000 రూపాయల పంపిణీ చేసింది. గత ప్రభుత్వం అయితే అధికారంలో రాగానే ప్రభుత్వం నిధులు లేక పాత పద్ధతి ద్వారానే రైతు బంధు నిధులను విడుదల చేసింది ప్రభుత్వం. ప్రస్తుతం ఎకరంలోపు ఉన్నవారికి వరకైతే 7,700 కోట్ల రూపాయలు విడుదల చేస్తున్నట్లు సమాచారం. రవికుమార్ అధికారులకు ఇస్తున్నట్లు ఉన్నటువంటి ఖచ్చితంగా అంశాన్ని revanth reddy సర్కారు పూర్తి స్థాయిలో ఇంప్లిమెంటేషన్ చేయాలనేది ఆలోచనలో ఉంది. ఖచ్చితంగా దీనిపై ఒక నిర్ణయాన్ని కూడా 21వ తేదీ అన్ని జిల్లాల కలెక్టర్లకు సంబంధించినటువంటి సదస్సు ఉంది. revanth reddy దీనిపై బడ్జెట్లో అయితే మొత్తానికి ఈ నెలాఖరులోపు రైతులందరికీ ఖాతాలో డబ్బులు నిధులు చేయడం జరుగుతుందని చెప్పారు. రైతులకు రుణమాఫీ అమలు చేసే విషయంలో కూడా ముఖ్యమంత్రి చెప్పడం జరిగింది. నీటిపారుదల శాఖ మంత్రి ఈ తుమ్మల నాగేశ్వరరావు సిస్టమ్ చేయడం జరిగింది. నిజామాబాద్ జిల్లా నందిపేట మండలం ఏర్పాటు చేశారు. తుమ్మల మాట్లాడుతూ ఇప్పటికే 2 ఎకరాలలోపు వ్యవసాయ భూమి కలిగినటువంటి 29 లక్షల మంది రైతులకు రైతు బంధు అందించాలని చెప్పి మిగతా రైతులకు కూడా రేపటి నుంచి ఖాతాలో డబ్బులు జమ చేయడం చర్యలు తీసుకున్నట్లు చెప్పడం జరిగింది. రైతులకు రుణమాఫీని అమలు చేసే విషయంలో కూడా ముఖ్యమంత్రి revanth reddy ఎంతో పట్టుదలతో ఉన్నారని కూడా తుమ్మల నాగేశ్వరరావు చెప్పుకొచ్చడం జరిగింది. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.